ఈ నెల పద్దెనిమిదవ తేదీ ధనత్రయోదశి. ధనత్రయోదశి లక్ష్మీదేవి పుట్టినరోజు. ఇలాంటి అద్భుతమైన రోజున ఈ చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకొని పూజా మందిరంలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజిస్తే చాలు, మీరు బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నంత మహాపుణ్యం మీకు కలుగుతుంది. ధనత్రయోదశి రోజు బంగారం కొనాల్సిన పని లేదు. కానీ ఈ చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీరు బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్లే. మీరు త్వరలో బంగారాన్ని కొనేంత ధనాన్ని సంపాదిస్తారు. మరి ఎంతో శక్తివంతమైన ధనత్రయోదశి రోజు ఏ చెట్టు ఆకులు ఇంటికి తెచ్చుకుంటే మన ఇంట్లో దరిద్రం తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ధనత్రయోదశి దీపావళికి రెండు రోజుల ముందు హిందువులు జరుపుకునే పెద్ద పండుగ. ఆశ్వయుజ బహుళ త్రయోదశిని ధనత్రయోదశిగా జరుపుకుంటారు. ధనత్రయోదశిని ధనత్రయాస్ అని కూడా పిలుస్తారు. అసలు ధనత్రయోదశికి అంతటి ప్రాధాన్యత ఎందుకు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఇదే రోజు దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదించినప్పుడు పాలసముద్రం నుండి శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించింది. అదేవిధంగా అనంత సంపదలను ఇచ్చే కల్పవృక్షం దేవవైద్యుడైన ధన్వంతరి కూడా జన్మించారు. కాబట్టి ధనత్రయోదశి లక్ష్మీదేవి జన్మదినంగా, దేవవైద్యుడైన ధన్వంతరి జయంతిగా అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువు యొక్క అంశ అవతారంగా అమృత కలశహస్తుడై సమస్త ప్రజలకు రోగ నివారణ ద్వారా ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి ధన్వంతరి ఆవిర్భవించాడు. కాబట్టి ధన్వంతరి జన్మించిన సందర్భంగా కూడా ధనత్రయోదశిని జరుపుకుంటారు. ధనత్రయోదశి ప్రాముఖ్యత ఇంకా చాలా ఉంది. కొన్ని పురాణాలలో వామనుడు బలిచక్రవర్తి వద్ద మూడు అడుగుల నేలను దానంగా స్వీకరించి భూలోకం మొత్తాన్ని ఒక్క అడుగుతో ఆక్రమించిన రోజుగా ధనత్రయోదశిని చెబుతారు. అంతేకాదు, లక్ష్మీదేవిని నరకాసురుడి చెర నుండి విముక్తి చేసి శ్రీ మహావిష్ణువు ఆమెను ధనానికి అధిష్టాన దేవతగా ప్రకటించి ధనలక్ష్మి పేరిట ఐశ్వర్యానికి పట్టాభిషిక్తురాలిని చేసింది కూడా ఈ రోజే. ధనానికి అధినాయకుడు ఉత్తర దిక్పాలకుడు కుబేరుడు. అందుకే ఈ ధనత్రయోదశి రోజు శ్రీ మహాలక్ష్మీదేవితో పాటు కుబేరుణ్ణి కూడా ఆరాధిస్తారు.
మనం ఎంత కష్టపడినా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే అన్నీ ఆటంకాలే ఎదురవుతాయి. అందుకే ధనత్రయోదశి రోజు సాయంత్రం ప్రదోషకాలంలో వృషభ లగ్న కాలంలో లక్ష్మీదేవికి పూజ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి. ఇలా ఈ సమయంలో పూజ చేయడం వలన ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని అందరి నమ్మకం. కొన్ని ప్రాంతాలలో ఈ రోజు శ్రీ మహాలక్ష్మీదేవితో పాటు ధన్వంతరికి కూడా పూజ చేస్తారు. అదేవిధంగా కుబేరుణ్ణి కూడా పూజిస్తారు. ధనత్రయోదశి రోజు చీకటి పడ్డాక గోధుమ పిండితో చేసిన దీపాలను ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వెలిగించాలి. సాయంత్రం పూట ముందుగా గోధుమ పిండి ప్రమిదలో ఒక గవ్వ, ఒక రాగి నాణాన్ని ఉంచి దీపం తయారు చేసుకుని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర దీపాలను వెలిగించాలి. ధనత్రయోదశి మరుసటి రోజు ఉదయం ఆ రాగి నాణాన్ని, గవ్వను ప్రమిదలోంచి బయటికి తీసి బీర్వాలో లేదా ధనాన్ని భద్రపరిచే ప్రదేశంలో దాచుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఈరోజు మన ఇంట్లో పెట్టే యమదీపం వలన అపమృత్యు దోషాలు తొలగి ఆయుష్ పెరుగుతుంది. ఇలా ధనత్రయోదశి రోజు యమదీపాన్ని వెలిగిస్తే సంవత్సరం వరకు మృత్యుగండాలు తొలగిపోతాయని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ యమదీపాన్ని యమధర్మరాజుకు వెలిగిస్తారు. దీనిని సూర్యుడు అస్తమించే సమయంలో మట్టి ప్రమిదలలో నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి ఇంటి ఆవరణలో దక్షిణం వైపు ఈ దీపాన్ని వెలిగిస్తారు. అదేవిధంగా ఈ దీపం దక్షిణం వైపు చూస్తున్నట్లు పెట్టాలి. దీనిని యమదీపం అంటారు. ఈ దీపం వల్ల యమధర్మరాజు సంతోషపడి మీ ఇంట్లో వారికి అపమృత్యు దోషాలు లేకుండా చేస్తాడు. అదేవిధంగా ఈ దీపం అంటే యమదీపం చనిపోయిన మన పెద్దవారికి అంటే పితృదేవతలకు దారి చూపుతుందని, ఈరోజు మన ఇంటికి చనిపోయిన మన పెద్దలు వస్తారని, వారు ఈ దీపాన్ని చూసి సంతోషిస్తారని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ధనత్రయోదశి రోజు బంగారం కొనాల్సిన పని లేదు. మీ దగ్గర ఉన్న బంగారాన్ని లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజిస్తే చాలు. ధనత్రయోదశి రోజు బంగారం కొనకూడదు. దీనికి సంబంధించిన ఒక పురాణ కథ ఉంది. పూర్వం యముడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతనికి సంతానం లేక తపస్సు చేసి ఒక కొడుకును పొందాడు. కానీ ఆ పిల్లవాడు తన పదహారవ ఏట చనిపోతాడని తెలుసుకున్న తల్లిదండ్రులు ఎంతో దుఃఖిస్తారు. ఆ పిల్లవాడికి పెళ్లి చేస్తారు. అతని భార్య ధనత్రయోదశి రోజున తన భర్త చనిపోతాడని తెలుసుకుని ఇంట్లో ఉన్న పాత బంగారానంతా లక్ష్మీదేవి ముందు పెట్టి పూజించి ద్వారం దగ్గర దీపాలు వెలిగిస్తుంది. ఇంతలో యమధర్మరాజు ద్వారం దగ్గరికి రాగా ఆ దీపాల కాంతికి కొంతసేపు మైమరిచిపోతాడు. ఆ విధంగా అతని మృత్యుగండం తొలగిపోతుంది.
ఇంట్లో ఉన్న బంగారంతోనే పూజలు చేసి అమ్మవారికి దీపం వెలిగించాలి. ధనత్రయోదశి రోజు బంగారం కొనాల్సిన పని లేదు. మీరు కేవలం జమ్మి చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకొని లక్ష్మీ అమ్మవారి ముందు పెడితే కిలో బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్టే. ఎందుకు అంటే శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. ఈ ఆకులను బంగారంతో సమానంగా మన పురాణాలు వర్ణించాయి. అరణ్యవాసానికి వెళ్తున్న రాముడికి జమ్మి చెట్టు విశ్రాంతినిచ్చిందని, త్రేతాయుగంలో శ్రీరాముడు ఆ ఆదిపరాశక్తిని జమ్మి ఆకులతో పూజించిన తర్వాత రావణుడితో తొమ్మిది రోజులు యుద్ధం చేసి విజయం సాధించాడని దేవీ భాగవతం చెబుతుంది. అలాగే పాండవుల విజయానికి కూడా జమ్మి చెట్టు కారణమని అంటారు. ధనత్రయోదశి రోజు మీరు ఏ సమయంలో అయినా సరే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి జమ్మి చెట్టును పూజించి కొన్ని ఆకులను తీసుకుని ఇంటికి వచ్చి లక్ష్మీదేవి ముందు పెట్టి యథావిధిగా అమ్మవారికి దీపారాధన చేయాలి. అమ్మను పూజించాలి. ఈరోజు ఇలా చేస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ధనత్రయోదశి పూజా ముహూర్తం గురించి తెలుసుకుందాం. ఈరోజు వృషభ లగ్న కాలంలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఈసారి ధనత్రయోదశి తిథి ప్రారంభమయ్యేది అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషాల వరకు ధనత్రయోదశి తిథి ఉంటుంది. ఇక ధనత్రయోదశి శుభ పూజా ముహూర్తం వచ్చి ఈ నెల పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల రెండు నిమిషాల వరకు, అంటే మొత్తం కాలం యాభై నిమిషాల పాటు ఉంటుంది. ఇక ప్రదోషకాల పూజా సమయం వచ్చి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఇక వృషభ లగ్న కాలం వచ్చి సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ వృషభ లగ్న కాలంలో లక్ష్మీదేవిని పూజించడం వలన సకల శుభాలు కలుగుతాయి. ఈ సమయంలో లక్ష్మీదేవి పటం ముందు ఒక్క దీపం వెలిగించినా చాలు, ఎన్నో రెట్ల పుణ్యఫలం కలగడంతో పాటు అనంత సంపద వృద్ధి కలుగుతుంది. ఇక ఈరోజు యమదీపం వెలిగించే సమయం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, అంటే ఈ ఒక గంట పద్నాలుగు నిమిషాల కాలంలో యమదీపం వెలిగిస్తారు.
ఈ సమయంలో మీరు ఇంటి ముందు యమదీపం వెలిగిస్తే యమధర్మరాజు సంతోషించి అపమృత్యు దోషాలు తొలగిస్తారు. ధనత్రయోదశి రోజు ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. యముడు మీ వైపు చూడడు. దీపావళి పండుగకు రెండు రోజుల ముందు వచ్చే ఆశ్వయుజ బహుళ త్రయోదశిని ధనత్రయోదశి అంటారు. ధనత్రయోదశి రోజు ఏం కొనకూడదో ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు ఇనుము కొంటే అరిష్టమని అంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇనుము శనిదేవుని యొక్క కారకంగా పరిగణించబడుతుంది. అందువలన ధనత్రయోదశి రోజు ఇనుముతో తయారు చేసిన వస్తువులను కొనకూడదు. ఇలా చేస్తే కుబేరుడు ఆగ్రహానికి గురవుతారు. ఈ రోజు అల్యూమినియం కూడా కొనుగోలు చేయవద్దు. కొంతమంది ధనత్రయోదశి రోజు అల్యూమినియం పాత్రలు లేదా వస్తువులు కొంటారు. ఈ లోహంపై రాహువు కూడా ఎక్కువ ప్రభావం చూపుతాడు. అల్యూమినియం దురదృష్టానికి సూచకంగా పరిగణించబడుతుంది. కాబట్టి అల్యూమినియం వస్తువులను పండుగ సందర్భంలో ఇంటికి తీసుకురాకూడదు. ధనత్రయోదశి రోజు ఇనుప పాత్రలు కొనుగోలుకు చాలా దూరంగా ఉండండి. ధనత్రయోదశి రోజు చాలామంది ఇనుప పాత్రలు ఇంటికి తీసుకువస్తారు. అయితే అలా చేయకూడదు. ఉక్కు స్వచ్ఛమైన లోహం కాదు. రాహువు కూడా దీనిపై ఎక్కువ ప్రభావం చూపుతాడు. మీరు సహజ లోహాలను మాత్రమే కొనాలి. మానవ నిర్మితం లోహం నుండి ఇత్తడిని మాత్రమే కొనుగోలు చేయవచ్చు. ధనత్రయోదశి రోజు పదునైన వస్తువులను కొనడం మానుకోండి. ఈరోజు కత్తి, కత్తెర, ఏదైనా పదునైన ఆయుధాన్ని కొనకుండా ఉండాలి. ధనత్రయోదశి రోజు ఇవన్నీ కొనడం అశుభంగా భావిస్తారు. అలాగే ధనత్రయోదశి రోజు ప్లాస్టిక్ని కూడా కొనుగోలు చేయకూడదు. ఈరోజు కొంతమంది ప్లాస్టిక్తో చేసిన వస్తువులను ఇంటికి తీసుకువస్తారు. ప్లాస్టిక్ మన ఇంటి పర్యావరణానికి అంత మంచిది కాదు. అందువలన ధనత్రయోదశి రోజు ఎలాంటి ప్లాస్టిక్ వస్తువులను ఇంటికి తీసుకురాకుండా ఉండడం మంచిది. అలాగే ఈరోజు నల్లటి వస్త్రాలను కొనకూడదు. ధనత్రయోదశి రోజున నల్లటి వస్త్రాలు, వస్తువులు ఇంటికి తీసుకురాకూడదు. ధనత్రయోదశి ఎంతో పవిత్రమైన రోజు. నలుపు రంగు దురదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. అందువలన ధనత్రయోదశి రోజు నల్లని వస్తువులను కొనకపోవడం మంచిది. అలానే ధనత్రయోదశి రోజు కల్తీ సామాన్లు కొనకూడదు. ఈ రోజు నూనె లేదా నెయ్యి వంటివి కొనకూడదు. ఇలాంటివి కల్తీ అవుతాయి కాబట్టి ఈ రోజు కొనకూడదు.
ఈ రోజు అశుద్ధమైన వస్తువులు కొనకుండా ఉండాలి. అలానే గాజు పాత్రలు కొనకూడదు. కొంతమంది ధనత్రయోదశి రోజు గాజు పాత్రలు మరియు ఇతర వస్తువులు కొంటారు. ఈ గాజు రాహుకు సంబంధించిందని నమ్ముతారు. కాబట్టి దీనిని ధనత్రయోదశి రోజు కొనకూడదు. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ధనత్రయోదశి రోజు మీరు బంగారం కొనాల్సిన పని లేదు. జమ్మి చెట్టు ఆకులను తెచ్చుకొని ఇంట్లో లక్ష్మీదేవి ముందు పెట్టి లక్ష్మీదేవిని పూజిస్తే చాలు. ఆ అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవిని ధనత్రయోదశి రోజు ముఖ్యంగా ప్రదోషకాలంలో పూజిస్తే చాలు. ఆ లక్ష్మీదేవితో పాటు సకల దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది.